హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎన్నో రకాల పాములు ఉన్నాయి. వీటిలో కొన్ని విషం లేని, మరికొన్ని అత్యంత విషపూరితమైనవి. అయితే అన్ని పాముల్లోనూ సాధారణంగా కనిపించే ఒక లక్షణం ఉంది, అది పాము నాలుక. అన్ని పాములకు తమ నాలుక ముందు భాగం రెండుగా చీలి ఉంటుంది. ఇది శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు, ప్రజల్లో చర్చనీయాంశంగా ఉంది. అయితే దీనికి మతపరమైన కారణం కూడా ఉంది. ఈ విషయంలో హజారీబాగ్కు చెందిన పాముల నిపుణుడు మురారీ సింగ్ మాట్లాడుతూ పాముల నాలుక రెండు భాగాలుగా చీలి ఉండడం వెనుక ఒక ప్రసిద్ధ కథ ఉందని తెలిపారు. దీని వర్ణన వేదవ్యాసులు రచించిన మహాభారతంలో ఉందన్నారు. దీని ప్రకారం కశ్యప మహర్షికి పదమూడు మంది భార్యలు. వీరిలో ఒకరు కద్రు, మరొకరు వినీత. కద్రు పాములకు జన్మనిచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. పాములు కద్రు కశ్యపుని కుమారుడు, కుమార్తెలుగా చెబుతుంటారు. ఇక వినీత కశ్యపుని కుమారుడిగా గరుత్మంతుడు పుట్టాడు. అయితే ఒకసారి కద్రు వినీత అడవిలో ఒక తెల్లని గుర్రాన్ని చూసి దానిని చూసి ఆశ్చర్యపోయారు. ఈ సందర్భంగా గుర్రం తోక తెల్లగా ఉందా లేదా నల్లగా ఉందా అనే చర్చ ఇద్దరి మధ్య జరిగింది. వాగ్వాదం అనంతరం ఎవరి మాటలు నిజమో వారే ఈ పందెంలో గెలుస్తారని ఇద్దరు అనుకున్నారట. ఓడిపోయిన వాడు జీవితాంతం దాసిగా ఉండాలని నిబంధన పెట్టుకున్నారట. ఇందులో గుర్రం తోక నల్లగా ఉందని కుద్ర చెప్పగా, గుర్రం తోక తెల్లగా ఉందని వినీత చెప్పింది. దీని తర్వాత కద్రు తన పిల్లలను వారి రూపాన్ని కుదించమని మరియు గుర్రం తోక చుట్టూ చుట్టమని ఆదేశించిందట. దీంతో గుర్రం తోక నల్లగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ కద్రుని పిల్లలు ఈ పని చేయడానికి నిరాకరించారు. ఆ తర్వాత కద్రు తన పిల్లలను కాల్చి బూడిద చేస్తానని చెప్పడంతో భయంతో పిల్లలు గుర్రం తోకను పట్టుకోవడానికి సిద్ధమయ్యారు. వినీత పందెం ఓడిపోవడంతో షరతు ప్రకారం ఆమె దాసిగా మారడానికి అంగీకరించింది. ఈ విషయం వినీత కుమారుడు గరుత్మంతుడు తెలియడంతో పాము సోదరులు వద్దకు వెళ్లి తన తల్లిని పని మనిషి నుంచి విడిపించాల్సిందిగా కోరారట. అతని సోదరులు స్వర్గం నుంచి అమృతపు కుండను తీసుకొస్తే అతని తల్లి తల్లిని దాసి విముక్తిని కల్పిస్తామని వారు చెప్పారు. దీని తర్వాత గరుత్మంతుడు స్వర్గం నుంచి అమృత పాత్రతో భూమికి చేరుకుని దర్భగుడిపై ఉంచాడు. అమృతం సేవించే ముందు చెరువులో స్నానం చేసి వెళ్ళమని సోదరులకు చెప్పాడు. ఈ సమయంలో ఇంద్రుడు అమృతాన్ని వెంబడిస్తూ భూమిని చేరుకున్నాడట. అమృతం యొక్క కలశం తీసుకున్న తర్వాత స్వర్గానికి తిరిగి వచ్చాడు. పాములన్నీ చెరువులలో స్నానం చేసి తిరిగి వచ్చేసరికి ఆ కలశం కనిపించలేదు. దానివల్ల అమృతం యొక్క కొన్ని చుక్కలు ఇక్కడ పడి ఉండవచ్చని భావించి పాములు దర్భగడ్డిని నాకడంతో వాటి నాలుకలు రెండుగా చీలినట్లు చెబుతారు. ఇక సైన్స్ ప్రకారం పాములు తమ నాలుకలోని ఒక భాగంలో వాసనను నిల్వ చేసి ఆహారాన్ని క్రిందికి తీసుకెళ్లడానికి మరొక భాగాన్ని ఉపయోగిస్తాయని చాలా మంది జీవశాస్త్రవేత్తలు పేర్కొంటున్నారని పాము స్నేహితుడు మురారి సింగ్ వివరిస్తున్నారు. దీనివల్ల పాములు ఇతర జీవుల కంటే భిన్నంగా ఉంటాయని చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.